హాయ్ అండి, అందరూ బాగుండారా? చూడండి ఈరోజు వీడియో దోశ ఇడ్లీ చాలా బాగా వచ్చేదానికి నేను ఎలా వేస్తానో చూడండి. అలా చేసుకొని చాలా బాగుంటుంది. చాలామంది అంటారు ఇడ్లీ సరిగ్గా రాలేదు, దోశ సరిగ్గా రాలేదని. ఇట్లా వేసుకున్నారంటే బాగుంటుంది. చూడండి, 4 గ్లాసులు బియ్యం, 5 గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు ఉద్దిపప్పు, ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాసు మనం సబ్బియ్యం ఉంటాయి కదండి, ఆ సబ్బియ్యం వేసినాను. ఒక గుప్పుడు శనగబ్యాళ్ళు వేసిన, కొన్ని మెంతులు వేసిన. చాలా బాగుంటుంది వేసుకున్న దానివల్ల. షుగర్ అయిన వాళ్ళకి కూడా మంచిదంట, చాలా బాగుంటుంది. ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం వేసిన. ఈ సబ్బియ్యం వేసిన దానివల్ల కూడా ఇడ్లీ చాలా అంటే చాలా బాగా వస్తుంది, దోశ కూడా అంతే బాగుంటుంది. బాగా కడిగి నానబెట్టి ఇప్పుడు లాస్ట్లో అటుకులు ఉంటాయి కదా, అటుకులు కడిగి బాగా పిండి వేస్తున్నాను. పిండి మా ఇంట్లోనే మిషన్ ఉంది, ఆడించుకున్నాను చూడండి ఈ మాదిరిగా.